హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ Sangeetha. Welcome to Y D T V. ఈరోజు మనం ఏం వెరైటీ రెసిపీ చేసుకుంటున్నామో తెలుసా? నా స్టైల్లో mango మూంగ్ Dall. ఎస్, ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్తో పాటు ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను, వచ్చేయండి చూసేద్దాం. నేను ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఒక మామిడికాయ విత్ టెంక అండ్ ఒక మూడు ఎండుమిర్చి, ఇది వచ్చేసి పెసరపప్పు ఒక కప్ తీసుకున్నాను, కొన్ని తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ఎస్, ఫస్ట్ సింపుల్గా ఫాస్ట్గా చెప్పేస్తాను. కుక్కర్ తీసేసుకొని ఈ పప్పుని ఒక్కసారి కడిగేసి వస్తాను, ఒక్క నిమిషం. నేను పప్పు అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇందులోకి mango పీసెస్, ఇదైతే నా ఫేవరెట్ అండి పప్పులో, సో అందుకే ఇది కూడా తీసేసుకుంటున్నాను. mango పీసెస్ యాడ్ చేశాను. ఇందులోకి పసుపు, టేస్ట్ కొంచెం కొంచెం పసుపు అండ్ అలానే కొంచెం కారం. నేనైతే కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువనే వేస్తున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా. అండ్ మీ ఇష్టం, మీరైతే చూసి వేసుకోండి. ఇందులోకి ఈ కప్తో ఒక కప్పు అయితే పెసరపప్పు తీసుకున్నాను కదా, అండ్ అలాగే ఇందులో mango పీసెస్ కూడా యాడ్ చేసాం కాబట్టి ఈ కప్తో ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ నేను తీసుకొని చక్కగా పప్పుని బాయిల్ చేసేసుకొని చిటికలో వచ్చేస్తా. నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. పప్పు అయితే బాయిల్ చేసుకున్నాను. ఇందులోకి నేను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసి జస్ట్ స్పూన్తో ఇలా అనుకుంటే మెదిగిపోతుంది. ఎస్, ఇప్పుడు చూసారా, I'm waiting for this అనమాట. అండ్ ఇప్పుడు ఏం చేద్దామంటే పోపు పోపుకి రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్ పోసుకుందాం. వన్ టూ త్రీ. ఇది చాలా చిన్నగా ఉందండి, కానీ చూడడానికి ఎక్కువ ఆయిల్ పోసినట్టు అనిపిస్తుంది, బట్ చాలా అంటే చాలా చిన్నది. ఒకసారి చూడండి ఆయిల్ క్వాంటిటీ ఎంత ఉందో, చాలా తక్కువ ఉంది కదా. ఎస్, ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయ్యేదాకా ఒక నిమిషం వెయిట్ చేద్దాం.
ఇందులోకి ఇప్పుడు తాలింపు గింజలు యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం అంటే ఇందులోకి కరివేపాకు యాడ్ చేసేసుకుందాం. వేర్ is ఆయుధం? కరివేపాకు. ఎస్, టాస్క్ కంప్లీటెడ్ అనమాట. ఇందులోకి ఫస్ట్ మనం మెదిపి పెట్టుకున్న పప్పు యాడ్ చేసేసుకుందాం. ఈ సౌండ్ వస్తే అదొక సాటిస్ఫాక్షన్ పప్పు తాలింపులో కదా. ఇలా లేకపోతే అస్సలు సాటిస్ఫాక్షనే ఉండదు.
పప్పు ఇస్తారా త్వరగా? లంచ్ టైం అవుతుంది.
ఓ, వెయిట్ చేస్తున్నారా?
అది మామిడికాయ పప్పు అంటే ఖచ్చితంగా వెయిట్ చేయాలి కదా.
పప్పు అయితే ఇస్తాం కానీ ఈ టెంక మాత్రం నాకే, కండిషన్స్ అప్లై. ఓకే, మన పప్పు అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. ఎలాగో తెలుసా, రైస్లో కలిపి ఏం కాదు, న్యాచురల్లో, న్యాచురల్ స్టైల్. ఇందులో ఏం తక్కువైందో చూసుకుందాం మనం తర్వాత మళ్ళీ. బాగుంది, పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా ఉంది. అండ్ చూసేసారు కదా, షార్ట్ అండ్ స్వీట్గా చాలా తక్కువ టైంలో పప్పు ప్రిపేర్ చేయడం. ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే చాలా తక్కువ టైంలో, షార్ట్ టైంలో ఎలా పప్పు ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి వైడిటీవీ. నేను మీ సంగీత. మీరు కూడా ఇలా పప్పు మీ స్టైల్లో చేసి మాకు చూపించాలా, లేదంటే మీరు చేసే వీడియోని మేము మీ దాకా వచ్చి మా వాళ్ళందరికీ చూపించేస్తాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. చూస్తూనే ఉండండి వైడిటీవీ. మరో రెసిపీతో వస్తాను. బాయ్.